నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Mudra designer studio, Kothapeta. Last video అన్నీ కూడా బెనారస్ పట్టు శారీస్ని మీకు ఒక మంచి ప్రైజ్లో ఇవ్వడం జరిగిందండి. ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది మేడం?
చాలా బాగా
తీసుకున్న వాళ్ళు ఏమన్నారు? బాగుందన్నారు.
చాలా హ్యాపీగా మంచిగా.
బెనారస్ పట్టులో మనం చాలా వెరైటీస్ చూపించాం ఆ రోజు కదా.
అవును అవును.
కలెక్షన్ కూడా చాలా ఉందండి. ఇంకా మళ్ళీ కొత్త కలెక్షన్ కూడా వచ్చింది. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈరోజు మనం చూపించే శారీస్
ఇప్పుడంతా కాక్టైల్ స్టైల్, డిఫరెంట్ ఆర్గంజా soft కట్టచ్చు.
అంటే మా ఏజ్ వాళ్ళు కూడా కట్టేయచ్చు అంటారా?
మా ఏజ్ అంటే ఇప్పుడు నేనేం ఏజ్కి తక్కువ ఉన్నానా? ఇగో సింగిల్ పళ్ళు వేసి మరీ కట్టాను, చాలా కంఫర్టబుల్.
అచ్చా,
ఇంకా చెప్పాలంటే మనకు షిఫాన్ శారీ క్యారీ చేసినంత ఈజీగా ఉంది. ఏజ్తో లేదు సంబంధం, కట్టే ఇష్టాన్ని బట్టి ఉంది.
అంతే అంతే. కొంచెం ఆ కలర్ మనకు సెట్ అవుతుందా లేదా, చూడగానే ఎదుటి వాళ్ళు భయపడకుండా ఉన్నారా లేదా,
ట్రాన్స్పరెంట్ ఉండి ఇలా బాడీ కనిపిస్తూ అలా ఉంటే కట్టలేం, కానీ మిగతావి ఎవరైనా కట్టచ్చు.
కట్టలే కట్టచ్చు. ఇప్పుడు మీరు కట్టుకున్నది ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గ.
సాఫ్ట్ ఆర్గంజా అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా అంటాం కదా. ఇప్పుడు ట్రాన్స్పరెంట్ అనే దానికోసమే సింగిల్ పళ్ళు వేసి చూద్దామని వేసాను. ఆల్రెడీ కట్టేశాను. ఇప్పుడు వీడియోకి ప్రజెంటేషన్ కోసమని మళ్ళీ వెళ్ళి దబదబా మార్చుకుని వచ్చాను.
గబగబా మార్చుకుని చాలా బాగున్నాయి అసలు. ఇందులో ఎంత మంచి కలర్స్ ఉన్నాయో కదా.
మంచి పేస్టల్ కలర్ చార్టు. అసలు చిన్న పిల్లల ఫ్రాకులు వేసుకునేటప్పటి నుంచి ఇది స్టార్ట్ చేస్తారు చూడండి.
నా మనసు కూడా దోచుకుంది,
అది ఎంత పెద్దగైనా మనసు అనేది మాత్రం అక్కడే ఆగిపోతుంది అన్నమాట.
ఆగిపోతుంది. అవునవును, దానికి సంబంధం లేదు.
ఇష్టానికి ఏజ్కి లేదు సంబంధం. మంచిగా
ఇవి వేసినప్పుడు తను కట్టుకున్నప్పుడే అనుకున్నాను తీసుకుంటే బాగుండని.
ఇది తీసేసుకోండి, ఇది తీసేసుకోండి, చాలా బాగుంది.
ఏమని ఈవిడికి పెట్టానంటే, మీరు అమ్మే రేటు మీద ఇంకా తగ్గించి, సగానికి తగ్గించి
ఒకసారి మీద వేసుకోండి అలాగా. అమ్మే రేటు మీద కాదు, వచ్చిన రేటు మీద కూడా.
వచ్చిన రేటు మీద.
అలా ఎంత నీట్గా అసలు.
చాలా బాగుందండి నిజంగా.
అంటే రఫ్ అనేది ఉందా, కూల్ ఉంది లేదు.
లేదు గుచ్చుకోవట్లేదు, స్టిఫ్గా నిలబడలేదు, ప్రాణానికి సుఖంగా ఉందండి.
అది
ఆర్గంజా అంటే ఇలా soft,
at the same time stylish,
stylish look. ఇదే ప్లెయిన్ బ్లౌజ్ వెళ్తే బాగుంటుంది, ఇంకేం కాకుండా అంతే.
నీట్గా ప్లెయిన్ బ్లౌజ్, ఇంకొక ఆప్షనే వద్దు.
మీ మోడలే కుట్టించేసి ఇది ఇచ్చేసేయండి నాకు. నేను వేరే షూట్ కట్టుకుని మీకు చూపిస్తానండి.
అంతే అంతే అంతే.
నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. లైట్ లావెండర్ కూడా చాలా బాగుంది. కానీ నాకు అన్ని లావెండర్ చీరలు అవుతున్నాయని అలా ఆగాను.
చాలా బాగుంది. అవును.
నిజంగా అది సూపర్ అండి శారీ. అవి కూడా నేను చూపిస్తాను. ఎంతలో ఉన్నాయి మేడం ఇవి?
6495.
6495లో ఉన్నాయండి. బ్యూటిఫుల్ శారీస్,
మామూలుగా 7495 అమ్ముతాము, ఇప్పుడు స్పెషల్ ఆఫర్ అని పెట్టాను.
స్పెషల్ ఆఫర్. కొత్త చీరలే మనకి స్పెషల్ ఆఫర్లో ఒక 1000 పైన తగ్గించుకుంటూ ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలా వరకు కూడా అంటే nagasree diaries నుంచి ఒక డిస్కౌంట్ వచ్చిందంటే జెన్యూన్ ఉంటాయి.
మన ఇన్స్టాలో 7495 ఉంది, అది ఏం లేదు, సీక్రెట్, ఓపెన్ సీక్రెట్.
అచ్చా, ఇప్పుడు మాకు మాత్రం 6495కి వస్తుంది.
6 Nagasree డైరీస్కి 6495.
ఈ కలరేనండి, చాలా అంటే చాలా బాగుంది ఆ చీర. కాకపోతే ఇంక నేను మరి అదే వైలెట్లు కడితే బాగోదు కదా. ఈ కలర్ కూడా చాలా క్లాస్గా ఉంది కదా.
ఇలా రేర్ కలర్స్కి పోవచ్చు, ఇలా రేర్ కలర్స్కి పోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి క్లాస్గా ఉందండి చీర.
చాలా
ఇది కూడా బాగుంది, లైట్ పీచ్ కలర్, బ్యూటిఫుల్గా ఉన్నాయండి మొత్తం.
అదే బేబీ ఫ్రాక్స్ కలర్స్ వస్తాయి ఇవి, పేస్టల్ కలర్స్ అట్లాంటి కలర్స్.
చిన్నపిల్లలకి వస్తాయి కరెక్టే, మీరు అన్నట్టు అసలు చిన్నపిల్లలుగా అనిపించేస్తుంది.
అండ్ చికెన్ కారీ, చికెన్ కారీ కాబట్టి
అవును, ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ,
మరీ వైట్ లేకుండా స్పెషల్గా చేయించాము ఇలా.
చాలా బాగుంది.
అంటే మరీ వైట్ దారంతో అంత లుక్ రాదన్నమాట, కొంచెం డల్ లావెండర్ పెట్టాము.
అచ్చా, అలా ఉంది. ప్లస్ మళ్ళీ స్టిఫ్గా ఉండే ఆర్గంజా కాదండి, చక్కగా మన కుచ్చులు కూడా,
ఆహా, ఫాలింగ్ ఎలా అంటే ఇగో పెట్టాను కదా, ఎట్లా అంటే అట్లా ఫ్రిల్స్ నిలబడతాయి.
అవును కుచ్చులు చక్కగా నిలబడి ఉంది. మనం పొద్దున సాయంత్రం వరకు కూడా హాయిగా కట్టచ్చు. Soft organza, pure handloom, 6490, 495.
95
ఇది ఒక కలర్. కలర్స్ అన్నీ బాగున్నాయి, మంచి కలర్స్.
ట్రెండీ కలర్, ట్రెండీ కాంబినేషన్.
మీకు నచ్చిన కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీరు
మనం ఇంతకు ముందు చూసింది కొంచెం బ్రైట్, ఇది ఇంకా లైట్.
లైట్, అవును
అసలు ఏం కలర్ అని చెప్పడానికి కూడా లేదు.
లేదు, చాలా బాగుందండి ఆ కలర్. ఇదిగో ఇంకో కలర్ ఉంది, అయిపోతుంది లావెండర్ అనుకోక్కర్లేదు, ఇంకో కలర్ కూడా ఉంది.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయండి. నెక్స్ట్
స్కాలబ్లో
ఇది కూడా చాలా బాగుంది.
సాఫ్ట్ టిష్యూ. అదే మూడు పట్టుకొని ఏంటా అనిపిస్తుంది నాకు. మూడు పట్టుకున్నాం కింద, ఇప్పుడు ఒకటి పట్టుకున్నాం.
అచ్చా, ఇది ఒక శారీ. ఓకే, నేను మూడు తీసేసుకున్నా, చాలా బాగుంది ఇది. మొత్తం శారీ ఓపెన్ చేశారంటే ఇది పళ్ళు వస్తుంది కదా, బ్లౌజ్ మన ప్లెయిన్ వస్తుంది.
అవును, ప్లెయిన్ వస్తుంది.
ఎంత ఉందండి ఇది శారీ?
6495.
6495. మంచి క్వాలిటీ.
కాదు సారీ, 2995.
2995.
2995.
ఓకే, 2995 రూపాయలు. మీరు ఇక్కడే మైండ్ పెట్టాలి, మీరు బెనారస్లోనూ కలకత్తాలోనూ మొన్న రీల్లో నేను చెప్తున్నాను, ఆవిడ ఆలోచిస్తూ నుంచున్నారు.
అవును అవును కరెక్టే.
అందుచేత ఇది కరెక్ట్గా 2999. ఇంకోసారి అడగద్దండి, ఒకవేళ ఆరైనా మనకు మంచిగా వచ్చినట్టే.
2995. 2995.
చాలా బాగున్నాయండి. 2995లో ఎంత బాగుందో శారీ అసలు
అంటే హోల్సేల్ అంటే హోల్సేల్కి తగ్గట్టుగానే ఇవ్వాలి, విత్ క్వాలిటీ ఎప్పుడు కూడా.
ఇవ్వాలి. అవును, చాలా బాగున్నాయి ఈ శారీస్. మీకు క్రష్ టిష్యూ స్టైల్లో వచ్చాయండి, సాఫ్ట్గా సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉంటుంది, మరీ క్రష్ చాలా లేకుండా.
మీరు అన్నట్టుగా చక్కగా చీర కూడా చాలా బాగుంది, పార్టీ వేర్ శారీ. ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి.
మంచి స్లీవ్లెస్ బ్లౌజెస్ వేసుకోండి, ఎంత స్పెషల్గా ఉంటుందో.
ఖచ్చితంగా
ఇక కొంచెం మనలాగా వాళ్ళంటే షార్ట్ హ్యాండ్స్ బ్లౌజెస్ వేసుకొని వేస్తే మంచిగా అనిపిస్తుంది.
షార్ట్ హ్యాండ్స్ వేసుకుంటే నా బ్లౌజులు అడుగుతూ ఉంటారు కదండి,
అంటే మన అంటే ఏంటంటే స్లీవ్లెస్ ఇష్టం లేని వాళ్ళు మళ్ళీ ఇక్కడ మెన్షన్ చేయడం ఏంటంటే అదే అదే
ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్.
అన్నీ డిఫరెంట్ కలర్సే.
కొంచెం డిజైన్స్ మారుతున్నట్టున్నాయి అంతే, కానీ చాలా బాగున్నాయి.
అవును, ఇక్కడ స్కాలప్ డిఫరెంట్, స్టోన్ డిఫరెంట్.
అవును,
ఇప్పుడు మనం చూసిన వాటికి స్టోన్ కంప్లీట్ ఉంది కదా, ఇది ఓన్లీ బార్డర్లోనే ఉంది చూడండి.
అవును, చాలా బాగుంది.
అట్లా
2995 ఉందండి, అంటే 2995 రూపాయలు. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా. ఎక్కువ కలెక్షన్
వీడియోని చూస్తూనే ఉండండి, మీకు ఒక స్పెషల్ శారీ చూపిస్తున్నా లాస్ట్లో.
లాస్ట్లోనంటారా, దాచేసినట్టున్నారు.
అందరికీ ఇష్టమైన శారీస్, ఎప్పటికీ ఫ్యాషన్ ఉన్న శారీస్.
అవునా, ఓకే ఓకే. ఇది కూడా మనకి ఏంటంటే స్టోన్స్ ఏం లేకుండా ఉత్తి థ్రెడ్ వర్క్ వచ్చి స్కాలపింగ్ అంటే చేశారంటే చాలా బాగుంది బార్డర్ అంతా కూడా.
అలా అంటే స్టోన్ వద్దనుకున్న వాళ్ళకి బాగుంటుంది.
అవును, ఇది మరొక టైప్. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం? ఇది రష్యన్ జార్జెట్.
రష్యన్ జార్జెట్, క్రష్లోనే రష్యన్ జార్జెట్, రింకిల్ షిఫాన్ లాగా కూడా చెప్పచ్చు, కానీ వాషబుల్ మెటీరియల్.
అచ్చా, వాష్ ప్లస్ మళ్ళీ మనకి ఏంటంటే చక్కగా జర్దోసి వర్క్ స్టైల్లో వర్క్ ఇచ్చారు, స్కాల బోర్డర్ ఇచ్చారు చక్కగా. ఎంత ఉంది మేడం ఇది?
3995.
3995 అండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. 2 కలర్స్ వస్తాయి, 2 డిజైన్స్ వస్తాయి.
Two colours.
ఇది మేడం
కాక్టైల్ శారీ
మంచి కలరు 3995, చాలా బాగుందండి, మంచి కలర్.
3995. ఇప్పుడు ఇదే కొన్ని స్టోర్స్లో 6,000, 12,000, 10,000 వాళ్ళ వాళ్ళ బ్రాండ్ నేమును బట్టి.
అవును, పట్టి ఉంటుంది. అవును, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్స్. ఇప్పుడు వస్తున్న పెళ్ళిళ్ళకి చక్కగా ఈవినింగ్ పార్టీస్కి దానికి బాగుంటుందండి, చాలా బాగుంటాయి శారీస్.
4995 ఇవన్నీ.
పిల్లలంతా కూడా మీరు ఏదైనా మ్యాచింగ్గా కట్టుకోవాలన్నా అందరూ తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
ఎంత డిఫరెంట్ కలర్ చార్ట్ అంటే అసలు మనకైతే ఇప్పుడు తీసి కట్టేయాలన్నంత ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ కట్టలేము.
బార్డర్ చాలా బాగుంది. ఇది ఎంత ఉంటుందండి?
సేమ్ కాస్ట్.
అంతే. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, డిజైన్ భలే ఉందిలే.
మోతీ వర్క్
అచ్చా, మోతీ వర్క్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ పర్ల్స్ కూడా పూసలు పింక్ కలర్లో వాడారు. చాలా బాగుందండి శారీ, ఎంత బాగుందో. పిల్లలకైతే మీరు అన్నట్టు చాలా బాగుంటుంది. ఇది కూడా అదే ధర అంతే,
సేమ్ 4995.
చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది,
కలర్స్ చాలా చాలా పేస్టల్ కలర్స్ అన్నీ కూడా
మంచి కలర్స్ అండి.
డిఫరెంట్ కలర్, ఏం కలరా అని చెప్పడానికి కూడా తెలియనటువంటి కలర్, చెరుకు రసం కలర్.
అవును, అదే చెరుకు రసం,
<laughs> చెరుకు రసం కలర్ ఎంత ఈజీగా చెప్పానో కలర్ని.
చెరుకు రసం కలర్. ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఈ వర్క్ అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది వర్క్, చాలా బాగుంది, బాగుందండి.
చాలా మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, మన పిల్లలు కట్టుకునేలాగా నీట్గా ఉంటుంది, అంటే హార్డ్గా ఉండకుండా.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అవును, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వర్క్ సారీ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు, అది మీ ఇష్టం.
ఇప్పుడు బాగా కడుతున్నారు
కడుతున్నారు. అవును, ఇది కూడా చాలా బాగుంది, మంచి వర్క్ స్టైల్.
కాక్టైల్ పార్టీస్ కన్నట్టుగా స్పెషల్గా ఇప్పుడు మన వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వీటి మీద.
అవును, అంటే ఆ అకేషన్ బట్టి కడుతున్నారు చక్కగా. మీరు అలా ప్లాన్ చేసుకుంటే కట్టుకోవచ్చండి. పార్టీ వేర్ శారీస్ చాలా బాగున్నాయి. ఇది కూడా 4000, 3995.
3995.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, కొంచెం షిబోరి డిజైన్ స్టైల్లో వచ్చింది కదా, చాలా బాగుంది.
Light pink.
అందులోనే మరొకటి వాటర్ కలర్లా వచ్చిందండి, ఇది కూడా బాగుంది.
ఏం కలర్ అని చెప్పడానికి రావడం లేదు, అందుకే మేము చెప్పలేకపోతున్నాం.
అదే కదా, అంటే సీ కలర్ ఉంటుంది కదా ఒక చోట, మనకి ఫారిన్ కంట్రీస్కి వెళ్తే సముద్రం ఉంటుంది ఆ రంగు, అదండి రంగు వెతుక్కోవాల్సి వస్తుంది కలర్.
అదే
ఇది కూడా బాగుంది.
డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ కూడా.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
2495.
2495 అంటే 2495 నుంచి స్టార్ట్ చేస్తే 2995, 3 చేంజ్ ఉన్నాయి, 4 చేంజ్ వరకు ఉన్నాయండి.
6495 ఫస్ట్ చూసిన, ఇప్పుడు నేను వేసుకున్న లాంటిది.
అవును, మీరు తీసుకున్నది.
ఇది 2495 ఇది.
మీరు పెట్టేస్తే పిక్ పెడితే వాళ్ళు చక్కగా ఒకవేళ నేను ప్రైస్ మర్చిపోయినా వాళ్ళు చెప్తారు.
ఒకవేళ ఇది కూడా 2995 ఇది.
అచ్చా, 2995 ఎంత బాగుందండి శారీ.
మంచి సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్, లోపల శారీ లోపల సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్, కొంచెం కనపడి కనపడకుండా కట్ వర్క్ స్కాలబ్
లోపల కదా చిన్నగా చక్క సెల్ఫ్గా అలా వచ్చింది, వెరైటీగా వచ్చింది. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్, అన్నిటికీ బ్లౌజెస్ ప్లెయిన్. మంచి ఆనియన్ పింక్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 3495, 2995.
2995 అండి. ఇది కూడా బాగుంది. 2995. కలర్స్ చూసుకోండి, మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు పిక్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, ఆనియన్ పింక్.
2995 ఆఫర్ కాస్ట్. ఇవన్నీ
ఇవి బాగున్నాయి. ఇది సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్ కూడా వచ్చిందండి.
ట్రాన్స్పరెంట్ కూడా లేదు, ట్రాన్స్పరెంట్ కూడా లేదు.
లేదు, అవును. నెక్స్ట్ సార్ ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఏదో 3 4 అది
ఏది తక్కువ ఉండదు, ఏది తక్కువ ఉండదు. 10 మంది ఇంటికి వస్తారని తెలిస్తే 25 మందికి వండి పెడతాను అట్లా, అందుకని తక్కువ ఉండదు.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
బడ్జెట్ రియల్గా చెప్తున్నా చాలా బడ్జెట్లో ఉన్నట్టు ఇవన్నీ.
అంతేనండి, అవునవును అవును.
బయట ఎక్కువ ఉన్నాయి,
ఇది కూడా బాగుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ బాగా చేశారు, పార్సీ వర్క్ స్టైల్లో. దీనికి మళ్ళీ చక్కగా కట్ వర్క్ స్టైల్లో చేసుకొచ్చారు.
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఎంత ఉందండి ఇది?
2995.
2995. టిష్యూ వస్తుందండి, పూర్తిగా టిష్యూ సార్. ఇది క్రష్ కాదు, టిష్యూ ఉంటుంది.
బేస్ వచ్చి crush base, tissue sari, soft.
అచ్చా, soft అయిపోతుంది అంటారా?
Soft అంటే క్రష్డ్ క్రష్డ్ అని చెప్పొద్దు, అంటే బేస్ మాత్రమే క్రష్, సాఫ్ట్ సిల్క్.
అచ్చా, సాఫ్ట్ వస్తుంది.
మరీ క్రష్ ఉంటే మన పిల్లలు కట్టరు, కడతారేమో రేర్గా, కానీ చాలా తక్కువ.
అవును అవును. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి, వైట్ కలర్.
ఇది కూడా ఇప్పుడు స్పెషల్ కాస్ట్ 2995.
ఎంత ఉందండి? 2995లోకి వస్తుంది. ఇది కూడా మీకు రెండు వైపులా కట్ వర్క్ చేశారు, చక్కగా ఎంబ్రాయిడరీ చేసి బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది.
అసలు క్వాలిటీ కానీ ఇది చాలా కంఫర్ట్గా, చాలా కంఫర్ట్గా.
బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. రేటు కూడా ఏంటంటే మనకి రీజనబుల్గా ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ఎంత పడుతుంది మేడం?
3995. మనము ఇలాంటిదే కానీ కొంచెం డిఫరెంట్, సాఫ్ట్ క్రష్,
3995. ఇది కొంచెం మనకి సాఫ్ట్ క్రష్లో వస్తుందండి, సేమ్ డిజైన్. ఇది 6495 రేంజ్లో ఉంది.
same design,
ఇది ప్యూర్ వచ్చింది, ప్యూర్ ఆర్గంజా.
హ్యాండ్లూమ్. ఇది
అచ్చా, అంత వద్దు అని అనుకుంటే మీరు ఇలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుందో కలర్. ఇది మనం కూడా కట్టుకోవచ్చు, ట్రాన్స్పరెంట్గా లేదు.
ఈక్వల్గా ట్రాన్స్పరెంట్ ఉండదు.
మంచి కలర్ చార్ట్ ఉంది.
కలర్స్ ఇది ఎంత బాగుందో కలర్. కలర్స్ బాగున్నాయండి.
మనకి చూసి చూసి ఈ కలర్స్ అన్నీ కొంచెం ప్రశాంతమైన కలర్స్ అని చూసేసరికి చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది.
అవునండి, చాలా బాగున్నాయి ఇవి. అంటే పళ్ళు దగ్గర మనకి ఎక్కువగా వస్తుంది ఎంబ్రాయిడరీ స్టైల్, కుచ్చుల దగ్గర అలా వస్తుంది.
లోపలంతా ఇలా నేను అందుకే ఇలా పెడతానే ఉన్నాను, ఇట్లా చూస్తూనే ఉన్నాను.
ఇలా వస్తుందండి శారీ.
ఇవన్నీ కూడా 3995.
3995. నెక్స్ట్ మళ్ళీ మారింది, డిజైన్ మారింది. ఇది కూడా మన క్రష్ టిష్యూ స్టైల్లోనే వస్తుంది కానీ
ఇప్పుడంతా ఇవే వేసాను, కొంచెం బాగా ట్రెండ్ ఉంది కదా అని.
అచ్చా ఎక్కువగా. ఇది చక్కగా మీకు ఏంటంటే 3995, రెండు వైపులా కూడా కట్ వర్క్ ఇచ్చారండి.
3995 ఇది కూడా
చాలా బాగున్నాయి ఈ శారీస్.
కొంచెం బ్రైట్ చార్ట్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది.
అచ్చా,
మనం ఇప్పుడు వరకు అంతా పేస్టల్ పేస్టల్ చూసాం కదా, బ్రైట్ చార్ట్.
పేస్టల్ చూసాము, ఇది కొంచెం Dark colour. ఇవి కూడా అసలు డిఫరెంట్ కలర్స్, రెగ్యులర్గా రెడ్ గ్రీన్ అలా కాకుండా కొంచెం కొత్త కలర్స్ అండి అన్నీ.
బ్రైట్ చార్ట్లో కూడా చాలా చాలా డిఫరెంట్ కలర్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లాక్ వస్తుందేమో, గ్రే బ్లాకే
బ్లాకే వస్తుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి పండగ.
పండగ. ఇది కూడా బాగుందండి, పిస్తా గ్రీన్లా ఉంది ఇది. ఇవి 3995లో వస్తాయి.
995.
మంచి క్వాలిటీ, ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఈ కలర్ కూడా బాగుందండి, లైట్ కలర్. తర్వాత ఆనియన్ పింక్, నెక్స్ట్ ఎల్లో, మంచి ఎల్లో. ఇది కూడా చాలా బాగుంది.
ఈ ఎల్లో నేను తీసుకున్నాను ఆల్రెడీ, లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు కట్టుకున్నాను కదా.
తీసుకున్నారు, కట్టుకున్నారు, అవును. ఇది కూడా చాలా బాగుందండి. లెహరియా డిజైన్ స్టైల్లో మొత్తం కట్ వర్క్ కూడా చీర మధ్యలో చేశారు.
అవును, బ్లౌజ్ ఫ్లోరల్
బ్లౌజ్ డిఫరెంట్ ఉన్నట్టుంది కదా దీనికి, ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చింది.
ఇలా
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
సేమ్ 3995
అంతేనా? దీనికి బ్లౌజ్ వెరైటీకి ఇచ్చారండి. ప్రతి శారీకి కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ ఫ్లోరల్ ప్రింట్ తోటి వస్తుంది.
వెరైటీగా ఇచ్చాడు
అలా బాగుంది, మంచి కలర్. ఈ కలర్ చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి 3995 వచ్చింది. చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్, మళ్ళీ కట్ వర్క్ కూడా చేశారు. బ్లౌజ్ అలా డిఫరెంట్గా వచ్చిందండి.
బ్లౌజ్.
నెక్స్ట్ ఇది మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు.
ప్లెయినే వచ్చిందండి బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ blouse వచ్చి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
blouse plain వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనుకుంటా. చాలా బాగా ఇచ్చారు. ఇవన్నీ 3995.
3995.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ముద్రా డిజైనర్ స్టూడియో మనకి కొత్తపేటలో ఉందండి. కొత్తగా మనకి సబ్స్క్రైబ్ అవుతూ ఉంటారు కాబట్టి వారి కోసం నేను అడ్రస్ చెప్తున్నాను.
హోల్సేల్ వాళ్ళకి కావాలంటే కూడా స్పెషల్గా విజిట్ చేయొచ్చు.
చేయొచ్చు. చాలామంది ఆల్రెడీ అసలు వీళ్ళది హోల్సేలే, రీటైల్ ఇవ్వడం అనేది ఈ మధ్యనే వస్తుంది.
హోల్సేల్లో ఇప్పుడు బాగా స్టార్ట్ అయ్యారు, బాగా హ్యాపీగా మీ హ్యాండ్ అంటే మన హ్యాండ్ కానీ బాగా సూట్ అవడం మంచి హ్యాపీగా ఉన్నారు.
కానీ బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
తీసుకో.
కలర్ ఎంత బాగుందో, మంచి కలర్.
మీరు హోల్సేల్గా మీరు అయ్యో చెప్పండి చెప్పండి,
కొన్ని కలర్స్ కొన్ని కలర్స్ చూస్తే అలా మీదకి వెళ్ళిపోతాయి.
అంటే లాగి తీసుకుని పెట్టుకోవాలనిపిస్తుంది. చూడండి చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే హోల్సేల్ కూడా ఉంటుందండి. ఆల్రెడీ ఎప్పటి నుంచో వీళ్ళు 25 years నుంచి కూడా హోల్సేలే. మీరు శారీ బిజినెస్ చేస్తూ ఉంటే కనుక దూరాలు ఎక్కడికో వెళ్ళిపోయి కష్టపడి తెచ్చుకునే కంటే కూడా ఇలా హాయిగా, అదే కదా
ఆల్రెడీ మనం కష్టపడతాం కదా, మేము షేర్ చేసుకుంటాం ఆ కష్టాన్ని చక్కగా.
అది చక్కగా తీసుకోండి, అన్నీ చూసుకుని తీసుకోవచ్చు మీరు.
ఊరు ఊరు వెళ్తాం కదా.
నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు కదా, మీరు స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి, స్టాక్ అంతా కూడా మీరు చూసుకోండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
మధ్యలో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ ఇచ్చారు కట్ వర్క్తో పాటు.
మధ్యలో చేశారు బాగా ఇదంతా,
బిగ్ రుద్రాక్ష స్టైల్ ఇచ్చి ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
చాలా బాగుంది. 3995లో వస్తాయండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇవి మాత్రమే కాదు, స్టోర్లో చాలా ఉంటాయి వెరైటీస్. మనం ఒక్కొక్కసారి వీడియోలో ఒక్కొక్క వెరైటీ పెట్టుకుంటూ ఉంటాను నేను,
అన్నీ ఉన్నాయి అని చెప్పడంలో ఒక కాన్సెప్ట్ ఇది అంతే.
అంతేనండి. అవునవును, అయినా ఒక వీడియోలో అన్నీ చూపించలేం కూడా.
అన్నీ చూపించలేం కదా.
ఇప్పుడు అలా అని స్టోర్ మొత్తం చూపించారనుకోండి, మాకు నచ్చిన చీరలు చూపించలేదు మీరు అంటారు. అందుకోసమని ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ. ఇప్పుడు వచ్చేది వరలక్ష్మి వ్రతం, పెళ్ళిళ్ళ సీజన్. ఇలాంటి శారీస్ అన్నీ కూడా ఏంటంటే మీకు చక్కగా ఈవినింగ్ ఏదైనా రిసెప్షన్ టైంకి అలా కట్టుకుంటే బాగుంటాయి. ఇది చూడండి, ఇది మీకు మెహందీ టైంకి బాగుంటుంది. అలా ప్లాన్ చేసుకోవచ్చు మీరు శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ 3995లో ఉన్నాయండి. మరొక కొత్త ఫ్యాబ్రిక్ని చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. గుర్తుకొస్తున్నాయి అన్నట్టు ఆపాత మధురాలు. మేము యంగా ఉన్నప్పుడు బాగా కట్టేవాళ్ళం అండి.
అవును.
చాలా బాగుంది, మళ్ళీ పట్టుకొచ్చారు.
<laughs>
బ్లౌజ్ మీరే సెట్ చేశారా? అచ్చా, ఇది మీటర్ కావాలంటే ఇస్తారా చీరతో పాటు?
మీటర్ మీటర్.
అచ్చా, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
అసలు ఎంత డిఫరెంట్, ఎన్ని ఇయర్స్ తగ్గిపోయారంటే <laughs> రియల్గా. అంటే నేను
ఇది ఒకప్పుడు మామూలు క్రేజ్ కాదండి ఈ కలర్స్ని కదా.
ప్యూర్ రింకిల్ షిఫాన్, ప్యూర్
ప్యూర్ రింకిల్ షిఫాను ఇది తీసుకుని ప్లెయిన్ కట్టేవారు, దీన్ని పెయింట్లు వేసేవారు, ఒక తిప్పలు కాదు ప్రింట్ అని.
ప్రింట్. అవును, వర్క్స్.
అసలు ఈ వర్క్స్ అన్ని కలర్స్ ఉంటే ఏదో గొప్ప అండి, అంత ఇష్టంగా కొనేవాళ్ళం.
అవును అవును.
ఇప్పుడు మీరు బ్లౌజ్తో కలిపి ఎంతకి ఇస్తున్నారు
శారీ కొంటే బ్లౌజ్ గిఫ్ట్ ఫ్రీ.
అలా అంటారా? అబ్బో,
ఫ్రీ 2995కి శారీ బ్లౌజ్ free.
అచ్చా, బ్లౌజ్ ఫ్రీ, చాలా బాగుందండి. 3995, సారీ 2995.
2995, 2995 శారీ కొంటే బ్లౌజ్ ఫ్రీ.
అబ్బో, శారీ కొనుక్కోండి చక్కగా, ప్లెయిన్ చీర, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. దానికి బ్లౌజ్ ఫ్రీ ఇస్తున్నారు.
అవును, ఏదో ఒక గిఫ్ట్
అవును, ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే ఇంక అసలు చూడక్కర్లేదు, ఇంక ఇలా తీసేసుకోవచ్చు మనం.
అంతే.
చాలా బాగుంది. మర్చిపోయిన
అసలు స్కిన్ ఎందుకో ఇది వేయగానే ఒక టైప్ ఆఫ్ ఆ గ్లో వెళ్ళి దాని మీద పడుతుంది, స్కిన్ మీద పడుతుంది.
వస్తుంది ఈ చీర, కలర్ వెళ్ళి పడుతుందండి. అవును, ఇది మీకు చాలా బాగుంది.
ఎంత స్పెషల్ శారీ బ్లౌజ్, స్పెషల్ అంటే స్పెషల్.
బ్లౌజు అయితే మాత్రం చాలా బాగుందండి,
అసలు ఆ మెటీరియల్ ఇష్టపడే వాళ్ళకి ఇక పండగే.
అంతే, చాలా బాగుంది. రింకిల్ షిఫాన్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, మంచి క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది.
క్వాలిటీ విషయంలో అసలు ఎప్పటికీ కాంప్రమైజ్ కాను.
అక్కడ లాభం ఉందా లేదా పక్కకి పెడితే అసలు క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యే ముచ్చటే ఉండద్దు.
అవును, ఇలా వస్తుందండి. మంచి రెడ్ శారీ.
వీవ్ ఇదంతా కూడా ప్రింట్ కాదు, వీవింగ్.
అచ్చా, బ్లౌజ్లోనే వీవింగ్ వచ్చింది.
ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ కాదు.
బాగుంది, చాలా బాగుంది.
స్పెషల్గా మెన్షన్ చేసేది ఏంటంటే
చీరతో పాటు బ్లౌజ్ ఫ్రీ. ఇది ఒక కలర్, ఆ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి 2995 అండి.
చాలా.
ప్యూర్ రింకిల్ షిఫాన్, మనం మర్చిపోతున్న చీరలు. మళ్ళీ కలర్స్ ఉన్నాయి, మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ముద్రా డిజైనర్ స్టూడియో, కొత్తపేట. ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చేస్తే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.